ప్రకాష్ రాజ్తో డైరెక్టర్ కృష్ణవంశీ చేసిన కొత్త ప్రయోగం రంగమార్తాండ. మరాఠా మూవీ నట సామ్రాట్ తెలుగు రీమేక్గా ఈ సినిమా వచ్చింది. నానా పటేకర్ పాత్రలో ప్రకాష్ రాజ్ సాహసం చేస్తే ఇప్పుడు ఆ మూవీ వెండి తెర మీద వెలుగుతోంది. మరి చాలా కాలం తర్వాత కృష్ణవంశీ మేకింగ్లో వచ్చిన ఇలాంటి ప్రయోగం మీద ఫైనల్ టాక్తో ఏం తేలింది? Take a look.
Performance లో పీక్స్ చూపించే గొప్ప నటుడు ప్రకాష్ రాజ్. ఎమోషన్స్ ని పీక్స్ లోకి తీసుకెళ్లే దర్శకుడు కృష్ణవంశీ. వీళ్ల కాంబినేషన్ అంటేనే అంతఃపురం నుంచే సెన్సేషన్. అలాంటి వీళ్ల కాంబినేషన్ లో వచ్చింది రంగమార్తాండ మూవీ. రంగమార్తాండ కథ విషయానికొస్తే ఓ రంగస్థల నటుడిగా రంగమార్తాండ బిరుదుని సొంతం చేసుకున్న ఓ నటుడు నిజ జీవితంతో నటుడిగా ఓడిపోతే ఎలా ఉంటుంది, అసలైన రంగస్థలం అంటే సంసార సాగరమే అనే పాయింట్తో వచ్చింది రంగమార్తాండ మూవీ. రంగమార్తాండ బిరుదుతో ఎంతో ఎత్తుకు ఎదిగిన ఓ నటుడు నిజ జీవితంలో ఎంత అమాయకంగా ఉంటాడో, జీవితం అనే అసలైన ఈ రంగస్థలంలో ఎలాంటి నటుడైనా ఓడాల్సిందే అనేలా సాగే కథలో పాత్రకు ప్రాణం పోశాడు ప్రకాష్ రాజ్. తన నట విశ్వరూపానికి ఇదో ఎగ్జాంపుల్గా మారింది. ఇక అంతకంటే ఊహాతీతమైన నట విశ్వరూపాన్ని చూపించాడు మెగా కమీడియన్ బ్రహ్మానందం. నవ్వించే తనను ఒక్కసారిగా మరో కోణంలో చూస్తే ఎవరి కళ్ళైనా చెమర్చాల్సిందే. ప్రకాష్ రాజ్, బ్రహ్మానందం, రమ్యకృష్ణ వీళ్ల నట విశ్వరూపాన్ని రంగమార్తండాలో చూడొచ్చు. కృష్ణవంశీ మళ్లీ తన స్టైల్ ఆఫ్ మేకింగ్ లో పీక్స్ చూపించాడనొచ్చు. ఇది అంతటా వినిపిస్తున్న టాక్. ఇళయరాజా తన వారసుడు యువన్ శంకర్ రాజాతో కలిసి ఈ సినిమాకు మ్యూజిక్ తో మ్యాజిక్ చేస్తే సిరివెన్నెల ఆఖరి పాటలు ప్రతి మనసుకు తూటాల్లా తాకి గాయం చేస్తాయి. నట సామ్రాట్ కథని మాత్రమే తీసుకుని వ్యధని కొత్తగా యాడ్ చేసి కృష్ణవంశీ చేసిన ప్రయోగం రంగమార్తాండకి హిట్ టాక్ వస్తోంది. చాలా కాలం తర్వాత నవరసాలతో వచ్చిన మూవీ అవటం వల్ల ఫుల్ మీల్స్ అనేంతగా అన్ని క్రాప్స్ నుంచి క్వాలిటీ అవుట్పుట్ వచ్చిందనే మాటే వినిపిస్తోంది.